ముందుగా అందరికి నమస్కారం, నేను మీరాజ్. బ్యాటరీ లో ఈవీ ఈ వెహికల్ని తీసుకోవచ్చా? దీనిలో ఇది ఎంత కాస్ట్ పడుతుంది? దీనికి సంబంధించి ఎంత మైలేజ్ వస్తుంది? ఇది వోల్టేజ్ ఎంత? వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే రెగ్యులర్గా కస్టమర్లు అడగడం అయితే జరుగుతూ ఉంది. వీటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఈ వెహికల్ అనేది గ్రాఫైన్ బ్యాటరీస్తో డిజైన్ చేయబడి ఉంది. ఇది మ్యాక్సిమం ఒక seventy to seventy five kilometers రేంజ్తో ఇవ్వడం జరుగుతుంది. Twenty five kilometers top speed. ఈ వెహికల్ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ట్యూబ్లెస్ టైర్ విత్ డ్రమ్ బ్రేక్స్తో ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వీటికి సంబంధించి లేడీస్ ఫుట్ రెస్ట్ కావచ్చు, బ్యాక్ సైడ్ చిన్నపిల్లలు కూర్చోవడానికి కన్వీనియంట్గా ఉండే విధంగా సీట్ ఫిట్ చేసే ఇస్తారు. అంటే వెహికల్తో పాటుగా ఫ్రీగా ఇస్తారు. మీరు ఎక్స్ట్రా ఎలాంటి ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు ఈ వెహికల్కి సంబంధించి. అంతేకాకుండా లేడీస్ ఫుట్ రెస్ట్ కావచ్చు, లేకపోతే సైడ్ ఫుట్ రెస్ట్కి సంబంధించినవి కావచ్చు, మొత్తం కూడా ఫ్రీగానే వస్తాయి. వీటికి సంబంధించి ఈ వెహికల్కి సంబంధించి యూఎస్బి పోర్ట్, మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి యూఎస్బి పోర్ట్ ఏదైతే ఉందో యూఎస్బి పోర్ట్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటితో పాటు రిమోట్ సిస్టమ్, ఇప్పుడు కీతో ఆపరేట్ చేసుకుంటాం. కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటంటే దీనికి రిమోట్ సిస్టమ్ అనేది వర్క్ అవుతుందా? రిమోట్ సిస్టమ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా వర్క్ అవుతుంది. వీటితో పాటుగా రివర్స్ మోడ్, ఇప్పుడు వస్తున్నటువంటి చాలా వెహికల్స్లో కూడా రివర్స్ మోడ్ అనేది ఎనేబుల్ చేస్తున్నారు. ఈ వెహికల్లో కూడా రివర్స్ మోడ్ అనేది పనిచేస్తుంది.